హాయ్ అండి, welcome to Jhansi Rani information channel. ఇప్పుడు మీరు చూస్తున్నది పిచ్చి మొక్క అండి, అంటే కలుపు మొక్క. మీ ఇంటి చుట్టుపక్కల పొలాల్లో ఈ మొక్కను మీరు చూసే ఉంటారు. దీని గురించి ఇన్ఫర్మేషన్ ఈరోజు మీకు ఇస్తాను. ఖచ్చితంగా ఇది వినాలండి, ఎందుకంటే ఇది చాలా డేంజరస్ మొక్క. దీని పేరు వయ్యారి బామ అనే అందమైన పేరున్న మొక్క అండి ఇది. కానీ అత్యంత ప్రమాదకరమైన మొక్క ఇది. అసలు ఫస్ట్లో మన దేశంలో లేదండి. అమెరికా నుంచి గోధుమలు మన దేశానికి తీసుకొచ్చేటప్పుడు ఆ గోధుమల్లో ఈ మొక్క పుప్పొడి ఉండడం వల్ల ఆ పుప్పొడి మన దేశానికి వచ్చి ఇది మన దేశంలో కూడా స్ప్రెడ్ అయిపోయిన మొక్క అండి ఇది. దీనివల్ల ఈ పొలాలకి చాలా ఇబ్బందులండి. ఈజీగా స్ప్రెడ్ అవుతుంది ఇది, ఏపుగా పెరుగుతుంది, పంట పొలాలను నాశనం చేస్తుంది. అంటే దీనివల్ల ఎక్కువ మొత్తంలో పంట దిగుబడి కూడా తగ్గుతుంది. అంటే పంట పొలాలు చూడండి, నేను ఇప్పుడు చూపిస్తున్నాను వీడియో. పంట పొలాల్లో చూడండి, ఇది పంట పొలం ఎంత వరకు ఇది వ్యాపించిందో చూడండి. అసలు ఇక్కడ ఏమి పంట వేయలేదండి, మొత్తం నాశనం చేసిందని చెప్పవచ్చు. దీనివల్ల పంట దిగుబడి ఎక్కువ మొత్తంలో తగ్గుతుంది. అంతేకాక మనుషులు జంతువుల ఆరోగ్యం మీద కూడా ప్రభావం చూపుతుంది. అంటే చర్మ వ్యాధులు, ఊపిరితిత్తుల వ్యాధులు, ఉబ్బసం, శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఉంటాయి కదా, అవన్నీ దీనివల్లనే వస్తాయండి. గర్భిణితో ఉన్నోళ్ళు కూడా ఇది చాలా డేంజర్ అండి. ఇన్ఫర్మేషన్ నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.